కైట్ ఫెస్టివల్ కు హైదరాబాద్ సిద్ధమైంది. కాసేపట్లో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో పతంగుల పండుగను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. అంతర్జాతీయ పతంగులు, మిఠాయిల పండుగను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ ఉత్సవాల్లో ప్రజలకు కావలసిన వినోదం సహా పసందైన రుచులు అందుబాటులో ఉండనున్నాయి. ఈ ఫెస్టివల్లో 19 దేశాల నుంచి 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్, అలాగే 15 రాష్ట్రాలకు చెందిన 55 నేషనల్ కైట్ ఫ్లయర్స్ పాల్గొనున్నారు. సాధారణ గాలిపటాల కన్నా భారీ పరిమాణంలో ఉన్న వివిధ ఆకృతుల్లో తయారు చేసిన పతంగులు ఎగరవేయనున్నారు. రాత్రి వేళ ఎగిరే పతంగులు వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. పతంగుల పండుగతో పాటు కల్చర్ లాంగ్వేజ్ ఇండియన్ కనెక్షన్స్ సహకారంతో స్వీట్ ఫెస్టివల్ ను కూడా నిర్వహిస్తున్నారు. తెలంగాణ సాంప్రదాయ వంటలు పంజాబ్, గుజరాత్, పశ్చిమ బెంగాల్, కేరళ, మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మహిళలు తమ ఇంట్లోనే తయారు చేసిన పలు రకాల స్వీట్లను ఫుడ్ కోర్టులోని 60 స్టాళ్లలో ప్రదర్శించి విక్రయించనున్నారు. చేనేత, హస్తకళ 100 స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సందర్శకులకు ఎలాంటి లోటు రాకుండా చర్యలు తీసుకుంటున్నారు. హైడ్రా పునరుద్ధరించిన చెరువుల వద్ద కూడా ఈసారి పతంగులను ఎగరవేసేందుకు ఏర్పాట్లు చేశారు. అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ ఈ నెల 15 వరకు జరగనుంది. అలాగే ఈ నెల 16 నుంచి 18వ తేదీ వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు. ఇక గచ్చిబౌలి స్టేడియంలో ఈ నెల 16, 17న డ్రోన్ ఫెస్టివల్ జరగనుంది. సో కైట్ ఫెస్టివల్ కు హైదరాబాద్ సిద్ధమైంది. కాసేపట్లో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో పతంగుల పండుగను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో ఈ కైట్ ఫెస్టివల్ ను ఎంతో అట్టహాసంగా నిర్వహిస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి కూడా ఒక ప్రత్యేక ఆకర్షణ కలిగినటువంటి కైట్స్ ని ఇక్కడ ప్రదర్శిస్తూ ఉంటారు. అంతర్జాతీయ పతంగులు అలానే మిఠాయిల పండుగను చాలా ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లను కూడా చేసింది. ఈ ఉత్సవాల్లో ప్రజలకు కావాల్సిన వినోదం సహా పసందైన రుచులు కూడా ఇక్కడ అందుబాటులో ఉండబోతూ ఉన్నాయి. ఈ ఫెస్టివల్లో 19 దేశాల నుంచి 40 మంది అంతర్జాతీయ కైట్ ఫ్లైయర్స్, అలానే 15 రాష్ట్రాలకు చెందిన 55 నేషనల్ కైట్ ఫ్లైయర్స్ పాల్గొనబోతూ ఉన్నారు. ఇక సాధారణ గాలిపటాల కన్నా భారీ పరిమాణంలో ఉన్న వివిధ ఆకృతుల్లో తయారు చేసిన పతంగులు ఎగరవేయబోతూ ఉన్నారు. ఇక పెరేడ్ గ్రౌండ్ నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు మనకు అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాముడు,
కైట్ ఫెస్టివల్ ను ఎంతో ఉత్సాహంగా నిర్వహించేందుకోసం ఏర్పాటు చేసింది. మరికొద్ది సేపట్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇప్పటికే దేశ విదేశాలకు సంబంధించినటువంటి
ప్రారంభించనున్నారు. ఇప్పటికే దేశ విదేశాలకు సంబంధించినటువంటి చాలా మంది కైట్ ఫ్లయర్స్ ఇక్కడికి హాజరు కావడం జరిగింది. మనం చూస్తున్నాం పెరేడ్ గ్రౌండ్ లో అంతా కూడా మొత్తం పెద్ద ఆకృతుల్లో ఉండేటువంటి కైట్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ఎగిరేసేటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. 19 దేశాలకు సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ కైట్ ఫెస్ట్ ఫ్లయర్స్ తో పాటు మన దేశానికి సంబంధించి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి కైట్ ఫ్లయర్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా తమ కైట్లను
వేరుగా ప్లాన్ చేస్తున్నారు అధికారులు. అవన్నీ కూడా తిలకించేందుకోసం చిన్నారులు కానీ అదేవిధంగా నగరవాసులు కానీ ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రధానంగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఫుడ్ ఫెస్టివల్, స్వీట్ కు సంబంధించి స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు.
Okay
అందులో అనేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. తద్వారా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఒకవైపు ఆ పండుగను సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా మరొక వైపు తమకు ఇష్టమైనటువంటి ఫుడ్ కూడా ఆస్వాదిస్తున్నారు.
right Ramudu, thank you.